హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Vijitha Reddy Vlogs. ఈరోజు మన వీడియోలో ఒక స్నాక్ ఐటెం పరిచయం చేయబోతున్నాను. బూందీ మిక్చర్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బౌల్లో హాఫ్ కేజీ శనగపిండి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని వాటర్ వేసి పిండిని అటు మందంగా కాకుండా ఇటు పల్చగా కాకుండా దోశల బ్యాటర్కి కాస్త పలుచగా, దోశల పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా కాస్త పలుచగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఎంత బాగా బీట్ చేస్తే అంత మంచిగా బూందీ వస్తుంది. పిండిని ఎయిర్ గ్యాప్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. పిండిని బాగా బీట్ చేయడం వల్ల బూందీ మంచిగా రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇన్నిసార్లు చెప్తున్నానని వివరంగా తెలుస్తుందని చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు వేడిగా ఉన్న నూనెలో కొంచెం కొంచెంగా బూందీ వేస్తూ కొట్టుకోవాలి. ఒక్కసారి మరింత బూందీ వేసుకుంటే బూందీ పర్ఫెక్ట్గా రాదు. కొంచెం కొంచెంగా వేస్తూ నూనె వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న నూనెలో బూందీ మంచిగా వస్తుంది. బూందీ వేసినాక మంచిగా వేయించుకోవాలి. బూందీని వేయించటం కూడా ఒక ప్రాసెసే. బూందీని ఇలా వేసి అలా అస్సలు తీయకూడదు. బూందీని మంచిగా ఎర్రగా వేయించుకుంటే క్రిస్పీగా బాగుంటుంది. పైకి కిందికి అంటూ మంచిగా వేయించుకోవాలి. బయట వేలు వేలు పెట్టి కొనుక్కునే బదులు మన ఇంట్లో మన చేతులతోటి ఇంత ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. మీరు కష్టం అనుకుంటారు, ఏముండదు. ఒక్కసారి వీడియోని పాజ్ చేస్తూ పాజ్ చేస్తూ చూడండి, మంచిగా అర్థమవుతుంది. మీరు చూసి లైక్ చేసే దాంట్లోనే నేను ఇంకో కొన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. కొత్త ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు బూందీని, తయారైన బూందీని ఎల్లిపాయలు జీలకర్ర వేసి రోట్లో దంచుకోవాలి. దంచుకున్న ఈ ఎల్లిపాయ జీలకర్ర మిశ్రమాన్ని వేడిగా ఉన్న బూందీకి వేసి పైనుంచి కారం కొంచెం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేయించాలి. కొన్ని పల్లీలు కూడా వేయించి వేసుకోవాలి. వేయించినాక అన్నిటినీ మిక్సీ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. అప్పుడు వెల్లిపాయ జీలకర్ర ఫ్లేవర్ అనేది బూందీకి మంచిగా పడుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనేది మీకే అర్థమవుతుంది. బయట ఏమేమి ఆయిల్స్ వాడతారో మనకే తెలియదు. మన చేతులతో కొంచెం కొంచెంగా చేసుకోండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా టేస్టీగా రాకపోతే చూడండి. Thank you.